బ్రేకింగ్ చూస్తున్నాం. రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం జిల్లెలగూడలోని విద్యాశాఖ మంత్రి క్యాంప్ ఆఫీస్ను ఏబీవీపీ కార్యకర్తలు ముట్టడించారు. పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లను విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఆందోళన చేపట్టారు. విద్యార్థులు, నిరుద్యోగుల సమస్యలు పరిష్కరించకపోతే తెలంగాణలోని మంత్రులను అడుగడుగునా అడ్డుకుంటామని హెచ్చరించారు. ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా ఎన్నికలకు ఎలా వెళ్తుందని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏబీవీపీ నాయకులు ప్రశ్నించారు.
విద్యార్థుల పరిస్థితి ఎట్లుందంటే కనీసం స్కాలర్షిప్లు కూడా ఇవ్వని పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉంది. 5300 కోట్ల స్కాలర్షిప్ పరిస్థితి ఎట్లుందంటే కనీసం స్కాలర్షిప్లు కూడా రాలేదు విద్యార్థులకి. ఎంతో మంది విద్యార్థులు దీనివల్ల సఫర్ అవుతున్నారు. 5300 కోట్ల స్కాలర్షిప్లు పెండింగ్లు ఉన్నాయి. సబితా ఇంద్రారెడ్డి వీటి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లు వెంటనే విడుదల చేయాలి, లేకపోతే మేము ప్రగతి భవన్ ముట్టడి చేస్తానికి కూడా వెనుకాడబోమని సందర్భంగా తెలియజేస్తున్నాం.
రాష్ట్రంలో విద్యార్థులు అన్యాయానికి గురైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం విద్యార్థులపై చూపు చూపకుండా టికెట్లు ఎలక్షన్లను పంచుకుంటూ విద్యార్థులకు ఈరోజు అన్యాయం చేస్తుంది. వెంటనే విద్యార్థుల సమస్యలు తీర్చని ఎడల ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని అనేక ఇబ్బందులు గుర్తు చేస్తామని ఏబీవీపీ తెలియజేస్తోంది, హెచ్చరిస్తా ఉంది.
దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి అమరేందర్ అందిస్తారు. అమరేందర్, చెప్పండి, రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గంలో జిల్లెలగూడలో విద్యాశాఖ మంత్రి క్యాంప్ ఆఫీస్ను ఏబీవీపీ కార్యకర్తలు ముట్టడించినట్లుగా తెలుస్తోంది. ప్రధానంగా వారు ఏం కోరుకుంటున్నారు, వారి డిమాండ్స్ ఏంటి?
Thank you Sujatha. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏబీవీపీ విద్యార్థి సంఘ నాయకులు విద్యారంగ సమస్యలు ఏవైతే ఉంటాయో తెలంగాణ ఏర్పడిన నుంచి కూడా విద్యారంగ సమస్యలు పేరుకుపోయి ఉన్నాయి. ఫీజు రీయింబర్స్మెంట్ కావచ్చు, విద్యా సంస్థల్లో ఏదైతే ఖాళీలు ఉంటాయో అన్నింటినీ భర్తీ చేయాలంటే కూడా చాలా నుంచి కూడా డిమాండ్ వ్యక్తం చేస్తున్నారు. డిమాండ్ వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో వాళ్ళంతా కూడా ఆందోళన వ్యక్తం చేశారు. ప్రస్తుతం ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్యేలు మంత్రుల కార్యాలయం ముట్టడి నేపథ్యంలో ఇవాళ మేడ్చల్ జిల్లా మంత్రి మల్లారెడ్డి క్యాంప్ కార్యాలయాన్ని ఏబీపీ నాయకులు ముట్టడించారు. అయితే అక్కడ ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకున్నాయి. మల్లారెడ్డి క్యాంప్ కార్యాలయం గేట్ ఎక్కి కూడా లోపలికి చొచ్చుకెళ్లే ప్రయత్నం చేశారు. పోలీసులు విద్యార్థుల మధ్య తోపులాట చోటు చేసుకుని విద్యార్థి కూడా గాయాలైనట్టు తెలుస్తుంది. కొంతమంది ఆ పోలీసులు కానిస్టేబుల్ విద్యార్థిపై చేస్తున్నట్టు తెలుస్తుంది. దీనిపై వాళ్ళందరినీ కూడా విద్యార్థి సంఘ నాయకులు కూడా పూర్తిగా మండిపడుతున్న నేపథ్యం అయితే ఉంది. అయితే విద్యార్థి సంఘాలు ఎవరైతే ఆందోళన చేపడుతున్నారో అక్కడ వాళ్ళందరూ కూడా మేడ్చల్ పోలీస్ స్టేషన్ కి అయితే తరలించాల్సిన నేపథ్యం ఉంది. మరోవైపు విద్యాశాఖ మంత్రి సబితా ఇంద్రారెడ్డి ఎవరైతే ఉన్నారో సబితా ఇంద్రారెడ్డి కార్యాలయం కూడా ముట్టడించే ప్రయత్నం చేశారు. పూర్తిగా అక్కడికి వచ్చిన ఏబీపీ నాయకులను పోలీసులు నిలువరించే ప్రయత్నం చేశారు. ఏబీపీకి పాటు ఇటు పోలీసుల మధ్య తోపులాట చోటు చేసుకున్న పరిస్థితి నెలకొంది. అయితే మహేశ్వరం నియోజకవర్గంలోని జిల్లెలగూడలోని విద్యాశాఖ మంత్రి క్యాంప్ కార్యాలయం ఉంటుంది. ఒక్కసారిగా ఏబీపీ కార్యకర్తలు ముట్టడి చేసించారు. దాదాపు పెండింగ్ లో ఉన్న 3500 కోట్ల స్కాలర్షిప్ వెంటనే విడుదల చేయాలని అయితే ఏబీపీ సంబంధించిన విద్యార్థి నాయకులు డిమాండ్ చేస్తున్నారు. వీటికి సంబంధించి మంత్రిని కలవడానికి వచ్చా మంత్రి స్పందించడం లేదంటూ కూడా వాళ్ళు ఆవేదన ఆందోళన చేస్తున్నారు. అయితే ప్రభుత్వం ప్రకటించిన 6612 ఏదైతే డిఎస్సి పోస్టులు నోటిఫికేషన్ ఉందో దానికి సంబంధించి 15,000 పోస్టులకు సంబంధించి విడుదల చేసి పోస్టులను భర్తీ చేయాలి. గ్రూప్ 1 ప్రిలిమినరీ క్వాలిఫైడ్ లిస్టును వెంటనే ప్రకటించాలి. మెయిన్స్ సంబంధించి పరీక్ష వెను వెంటనే నిర్వహించాలి. పెండింగ్ లో ఉన్న 5300 కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను విడుదల చేయాలని కూడా వారు ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు. యూనివర్సిటీలో ఖాళీగా ఉన్న టీచింగ్ తో పాటు నాన్ టీచింగ్ ఎంప్లాయీ స్టాఫ్ వారందరినీ కూడా భర్తీ చేయాలి. సాంఘిక సంక్షేమ హాస్టళ్లకు సంబంధించి పక్క భవనాలు నిర్మించి మౌలిక వసతులు కల్పించాలి. ప్రభుత్వంలో ఉన్న అన్ని శాఖల్లో సంబంధించి కూడా ఖాళీలు వెంటనే భర్తీ చేయాలి. తెలంగాణ రాష్ట్రంలో ఏ మంత్రి కూడా ఎక్కడ అడుగు పెట్టనీయం, ప్రచారం చేయనీయం అంటూ కూడా ఏబీపీ నాయకులు అయితే చెప్తున్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు వెంటనే నెరవేర్చాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏబీపీ నాయకులు అయితే ప్రశ్నించే సిచ్యువేషన్ అయితే ఉంది.
అమరేందర్, అలాగే పోలీసులకు ఏబీవీపీ కార్యకర్తలకు జరుగుతున్న ఘర్షణ దృశ్యాలు మనం విజువల్స్ లో చూస్తున్నాం. వారిని బస్సులో ఎక్కించడం కూడా జరుగుతుంది. అక్కడ పరిస్థితి పూర్తిగా సద్దుమణిగిందంటారా?
ప్రస్తుతం అయితే మేడ్చల్ జిల్లా మల్లారెడ్డి క్యాంప్ కార్యాలయం ఏదైతే ఒక్కసారిగా ఏబీపీ నాయకులు ఇంటి కార్యాలయం ముట్టడికి అయితే పిలిపించిన నేపథ్యంలో ఒక్కసారిగా చొచ్చుకెళ్లే ప్రయత్నం చేశారు. గేట్ పైన చేసి దూకే ప్రయత్నం చేస్తుండగా ఏబీపీ నాయకులను నిలువరించే ప్రయత్నం అయితే పోలీసులు చేశారు. కొద్దిసేపటి వరకు పోలీసులకు ఏబీపీ విద్యాసంఘ నాయకుల మధ్య ఘర్షణ వాతావరణం ఏర్పడింది. ఘర్షణ వాతావరణంలో తోపులాట కూడా చోటు చేసుకుంది. ఏబీపీ నాయకులను పోలీసులు వాళ్ళను కొట్టే ప్రయత్నం చేశారు. పోలీసులు వాళ్ళ మీద దాడి చేసే ప్రయత్నం చేశారు. దీనిపై విద్యార్థి సంఘాలు కూడా మండిపడుతున్నారు. గతంలో ఏదైతే ఏఐఎస్ఎఫ్ నేతను ఆ సెక్రటరియట్ ముట్టడి నేపథ్యంలో వాళ్ళందరినీ డిఎస్పీ, స్థానిక డిఎస్పీ ఏఐఎస్ఎఫ్ నేతలను నిలువరించే ప్రయత్నం భాగంగా అతని మీద కూడా దాడి చేశారు. అతన్ని సస్పెండ్ చేయాలని కూడా కోరుకున్న నేపథ్యంలో ప్రస్తుతం ఆ కానిస్టేబుల్ ఎవరైతే ఉంటారో ఏబీపీ స్టూడెంట్ అసోసియేషన్ నేతను ఎలా కొడతారు అన్న కోణంలో కూడా ప్రస్తుతం ఏబీపీ సంఘ నాయకులు అయితే మండిపడుతున్నారు. ప్రస్తుతం అక్కడ ఉన్న ఉద్రిక్త పరిస్థితులు మొత్తం కూడా సద్దుమణిగాయని చెప్పుకోవచ్చు.
Right, thank you Amarender.
విద్యార్థుల పరిస్థితి ఎట్లుందంటే కనీసం స్కాలర్షిప్లు కూడా ఇవ్వని పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉంది. 5,300 కోట్ల స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ పెండింగ్లో ఉన్నాయి. పరిస్థితి ఎట్లుందంటే కనీసం స్కాలర్షిప్లు కూడా రాలేదు విద్యార్థులకి. ఎంతో మంది విద్యార్థులు దీనివల్ల సఫర్ అవుతున్నారు. 5,300 కోట్ల స్కాలర్షిప్లు పెండింగ్లు ఉన్నాయి. సబితా ఇంద్రారెడ్డి వీటి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లు వెంటనే విడుదల చేయాలి, లేకపోతే మేము ప్రగతి భవన్ ముట్టడి చేస్తానికి కూడా వెనుకాడబోమని సందర్భంగా తెలియజేస్తున్నాం.
రాష్ట్రంలో విద్యార్థులు అన్యాయానికి గురైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం విద్యార్థులపై చూపు చూపకుండా టికెట్లు ఎలక్షన్లను పంచుకుంటూ విద్యార్థులకు ఈరోజు అన్యాయం చేస్తుంది. వెంటనే విద్యార్థుల సమస్యలు తీర్చని ఎడల ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని అనేక ఇబ్బందులు గుర్తు చేస్తామని కూడా ఏబీవీపీ తెలియజేస్తా ఉంది, హెచ్చరిస్తా ఉంది.
విద్యార్థుల పరిస్థితి ఎట్లుందంటే కనీసం
చేతగాని విద్యాశాఖ మంత్రి వెంటనే రాజీనామా చేయాలి. చేత కాకపోతే బట్టలు వాసనలు ఉతుక్కోవాలి. విద్యార్థులతో ఆడుకోకని చెప్తున్నాము. ఇది ఇంకా పెద్ద రాష్ట్ర ప్రభుత్వం చేత శాఖ విద్యాశాఖ మంత్రి రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి. బట్టలు తిరుగుతాయి, బట్టలు తిరుగుతాయి సార్.